అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు నివసిస్తూ ఉండేది. అది అడవిలోని జంతువులను చంపి తిని తన ఆకలి తీర్చుకునేది. ఒక్కొక్కసారి తనకు అడవిలో ఆహారం లభించేది కాదు. అప్పుడు దగ్గరలోని గ్రామాలకు వెళ్ళి అక్కడ మేకలను చంపి అడవికి తీసుకువచ్చి తన ఆకలి తీర్చుకునేది. ఈ విషయాన్ని అడవిలోని ఒక కోతి గమనిస్తూ ఉండేది. కోతి కుతూహలాన్ని గమనించిన తోడేలు తాను గ్రామాలకు వెళ్ళి ఏ విధంగా మేకల్ని తీసుకొస్తోందో కథలు కథలుగా ఆ కోతికి చెప్పేది. కోతికి ఈ తోడేలు యజమానుల కళ్ళు కప్పి ఏ విధంగా మేకలను తీసుకొస్తుందో స్వయంగా చూడాలి అన్న కుతూహలం కలిగింది. అప్పుడు తోడేలుతో, ఈసారి నువ్వు గ్రామానికి వెళ్ళేటప్పుడు నేను కూడా వస్తాను అని అడుగుతుంది. తోడేలు, సరే, నేను రేపు గ్రామానికి వెళ్తున్నాను, నువ్వు సిద్ధంగా ఉండు అని తెలుపుతుంది. ఈలోపు అడవి దగ్గరలోని గ్రామాల్లో వారు మేకలు మాయమవటాన్ని గమనిస్తారు. ఆ మేకలు ఏ విధంగా మాయమవుతున్నాయో తెలుసుకోవాలని రాత్రికి కాపలాకి కొంతమంది యువకులను సిద్ధంగా ఉంచుతారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో సహా గ్రామంలోకి ప్రవేశిస్తుంది. మేకలను పట్టుకొని తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. ఓహో, ఈ తోడేలు వలన మా మేకలన్నీ మాయమవుతున్నాయి అని ఆ గ్రామస్తులంతా ఆ తోడేలు కోతి మీద దాడి చేస్తారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు, నేను కాదు, నన్నెందుకు కొడుతున్నారు, నన్ను వదిలేయండి అని ప్రాధేయపడుతుంది. మా మేకల్ని మాయం చేస్తున్న తోడేలుకు సహాయంగా వచ్చావు, నిన్నెలా నమ్ముతాము అని కోతిని కూడా యువకులు గట్టిగా కొడతారు. వారంతా తోడేలు వైపు తిరగ్గానే బ్రతుకు జీవుడా అని కోతి అక్కడ్నించి అడవిలోకి పారిపోతుంది. దొంగతనం, తప్పుడు పనులు చేయడమే తప్పు కాదు, వారికి సహాయంగా పక్కన ఉండటం కూడా తప్పే. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదు అనుకుంటూ కోతి అడవిలో దూరంగా పారిపోతుంది. తప్పు పనులు చేసేవారితో, చెడు పనులు చేసేవారితో స్నేహం ఎప్పుడూ ప్రమాదమే అని ఈ కథలో మనం గ్రహించవలసిన నీతి.
Like, share, subscribe to Saradaga Kasepu.